హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మలుపులోని మాధుర్యం. రచన రావినూతల సువర్నాకన్నన్ గారు. మలుపులోని మాధుర్యం నవల మొదటి భాగం. May I come in please? Yes, come in. Spring door తీసుకుని మెల్లగా లోనికొచ్చిందో అమ్మాయి. రూమ్లో టేబుల్ ముందు కూర్చొని ఏవో ఫైల్స్ చూసుకుంటున్న రామనాథం తలెత్తి ఆ అమ్మాయి కేసి చూశాడు. గుడ్ మార్నింగ్ సార్ నవ్వుతూ అందా అమ్మాయి. ఆ గుడ్ మార్నింగ్. ఎవరమ్మా మీరు? కాస్త ఆశ్చర్యంగా అడిగాడు. నా పేరు లలిత సార్ అదే నవ్వుతూ అందామె. అలాగా అన్నట్టు క్షణం మౌనంగా ఉండిపోయాడు రామనాథం. ఎంత ఆలోచించినా ఆ అమ్మాయి ఎవరో అతనికి గుర్తురాలేదు. అసలు ఎక్కడా చూసినట్టు కూడా లేదు. అయితే ఆ అమ్మాయి మాత్రం ఎంతో పరిచయం ఉన్నదానిలా పెట్టింది ముఖం. అందుకే కాస్త సందిగ్ధంలో పడ్డాడు. అతని ఆలోచన గ్రహించినట్టు, మీరు నన్నెప్పుడూ చూడలేదు సార్, ఇదే చూడటం అంది లలిత. ఓ కూర్చోండి, తన మనసులోని అనుమానం గ్రహించినందుకు అయినా చిన్నగా నవ్వేస్తూ అన్నాడు. లలిత పొందిగ్గా కూర్చుంది. చెప్పండి, ఏమిటి నాతో పని అన్నాడు కుతూహలంగా. మీరు మీ పిల్లలకి ట్యూటర్ కావాలని పేపర్లో ప్రకటించారుగా, దానికోసం వచ్చాను సార్ వినయంగా అంది లలిత. అలాగా, ఏ ఊరు మీది? రాజమండ్రి సార్. గ్రాడ్యుయేషన్ కూడా అక్కడే చేశారా? అది కాదు సార్, మీరు మరోలా అనుకోకండి సార్ నసిగింది లలిత. ఏమిటమ్మా నవ్వుతూ చూశాడాయన. నేను టెన్త్ క్లాస్ మాత్రమే పాస్ అయ్యాను సార్, కానీ ఇంగ్లీష్ మీడియంలో చదివాను. క్లాసు ఫస్ట్ నేనే సార్ ఉత్సాహంగా అంది లలిత. కానీ నేను కావాలన్నది గ్రాడ్యుయేట్ టీచర్ని మాత్రమే గంభీరంగా అన్నాడు రామనాథం. అలా అనకండి సార్, నా క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అయినా ట్యూషన్ చెప్పడంలో మంచి అనుభవం ఉంది. మీరు ఇంకేమీ ఆలోచించకండి సార్, మీ పిల్లల్ని చక్కని మార్కులతో పాస్ చేయించే బాధ్యత నాది, సరేనా? కానీ ఇంకేం మాట్లాడకండి సార్, అంతెందుకు, ఒక్క నెల్లాళ్ళు చూసుకోండి, నచ్చకపోతే నేనే వెళ్ళిపోతాను ప్లీజ్ ఆతృతగా అంది లలిత. క్షణం ఆలోచనలో పడ్డాడు రామనాథం. పిల్లలకి ట్యూషన్ చెప్తామంటూ చాలామందే వచ్చారు. అయితే వాళ్ళ వేషభాషలు మాట తీరు ఏమాత్రం నచ్చలేదు ఆయనకి. పైగా ఏ మంచి ఉద్యోగం వచ్చినా ఇది ఖచ్చితంగా వదిలేస్తారు. అందుకే ఈ అమ్మాయిని పెట్టుకుంటే నచ్చకపోతే తనే వెళ్ళిపోతానంటుందిగా అనుకున్నాడు. ఆయన మౌనాన్ని అంగీకారంగా తీసుకున్న లలిత గబగబా హ్యాండ్ బ్యాగ్లోంచి సర్టిఫికెట్స్ తీసి, సార్ ఇవిగో నా సర్టిఫికెట్స్ చూడండి. ఒక్కటి సార్, చదువుల్లో పెద్ద డిగ్రీలు లేవనే గాని నాలా చక్కగా చెప్పే టీచర్ మీకు దొరకదు సార్. ఆహా, సొంత డబ్బా అనుకోకండి, అయినా మీరే చూస్తారుగా, నా గొప్పలు నేను చెప్పుకోవడం దేనికి అంటూ ఆయనకు అందించింది.
ఉత్సాహంగా గలగలా మాట్లాడుతున్న ఆ అమ్మాయిని చూసి చిన్నగా నవ్వుతూ, రాజమండ్రిలో నాన్నగారేం చేస్తారు? అంతకుముందు మీరు ట్యూషన్స్ ఎక్కడెక్కడ చెప్పారు అన్నాడు రామనాథం. మా నాన్నగారి పేరు వీరభద్రం సార్. మిలిటరీలో సోల్జర్గా ఉన్నారు. ఆయనకి దేశభక్తి ఎక్కువ సార్. అందుకే దాన ధర్మాలు తప్ప పెద్దగా డబ్బు మాకు పంపరు. అందుకే నేను తప్పనిసరిగా సంపాదించాల్సి వచ్చింది బాధగా అంది లలిత. ట్యూషన్స్ సంగతి చెప్పలేదు? ఓ సారీ, చాలామంది ఇళ్లల్లో ట్యూషన్స్ చెప్పానండి. ఎంత మొద్దు పిల్లలైనా నా చేతుల్లో పడితే మెరికల్లా తయారవ్వాల్సిందే. ముఖ్యంగా నేను లాయర్ గారింట్లో ట్యూషన్ చెప్పేదాన్నండి. కానీ అనుకోకుండా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆ తర్వాత మంచి ట్యూటర్ ఎక్కడా దొరకలేదు. ఇంతలో పేపర్లో మీ ప్రకటన చూశాను, పరిగెత్తుకొచ్చాను. ఒక డిగ్రీ తప్ప మీరు అడిగిన క్వాలిఫికేషన్స్ అన్నీ నాలో ఉన్నాయి కదండి. అందుకే ఎలాగైనా బతిమాలి ఒప్పించాలనుకున్నాను. నేను అనుకున్నట్టే మీది చాలా జాలిగుండె సార్, గడగడా అప్పచెప్పినట్టు అంది లలిత. ఆమె వాగ్ధోరణికి చచ్చే నవ్వొచ్చింది ఆయనకి. అయినా గంభీరంగా, అప్పుడే మిమ్మల్ని అపాయింట్ చేశాననుకుంటున్నారా అన్నాడు. సార్ ప్లీజ్ సార్, ఆర్థికంగా చాలా బాధల్లో ఉన్నాను సార్. ఈ ఉద్యోగం నాకు ఇవ్వకపోతే ఇక్కడి నుంచి కదలను సార్, జాలిగాను మొండిగాను అంది లలిత. అలాగే, కానీ ఇది పెద్ద ఉద్యోగం ఏమీ కాదు. కేవలం ఇద్దరు పిల్లలకి ట్యూషన్ చెప్పడం మాత్రమే. అదే అది సరే, మీరు చెప్పిన ఆ లాయర్ గారికి ఏ ఊరు ట్రాన్స్ఫర్ అయింది? కుతూహలంగా అడిగాడు రామనాథం. కాకినాడ సార్. పాపం వెళుతూ ఎంత బాధపడ్డారో. నిజం చెప్పాలంటే నాకు కూడా భలే ఏడుపొచ్చింది సార్. ఏం చేస్తాం, ట్రాన్స్ఫర్ అన్నాక వెళ్ళక తప్పదుగా విచారంగా అంది లలిత. అవును, ఎలా తప్పుతుంది అని నౌకర్ని పిలిచి రెండు కాఫీలు తెప్పించి ఒకటి ఆమె ముందుకి తోసి ఒకటి తను తాగుతూ, నిజంగా మీ లాయర్ గారు చాలా గొప్పవారు అన్నాడు గంభీరంగా. అవును సార్, ఆయన చాలా గొప్పవారు. రెండు సినిమా హాల్స్ కూడా ఉన్నాయట ఎక్కడో. ఆ గొప్పదనం గురించి కాదమ్మా నేను చెప్పేది, ఆయన ఉద్యోగంలోని గొప్పతనం అంటే అయోమయంగా అంది లలిత. నాకు తెలిసినంతవరకు లాయర్లకి ట్రాన్స్ఫర్స్ ఉండవు. కానీ ఆయనకి ట్రాన్స్ఫర్ అయిందంటే ఆయన మరేదో గొప్ప లాయర్ అయి ఉండాలి, అవునా? గతుక్కుమంది లలిత. చేతిలోని కాఫీ కప్పు వణికింది. అదే సార్, ఆయన మొదట్లో లాయర్ అని లాయర్ కానీ ఆ తర్వాత ఎల్ఐసిలో ఆఫీసర్గా చేరారు. ఆ తర్వాత ఇంకేం చెప్పొద్దులేండి, ముందు కాఫీ తాగండి నవ్వుతూనే అన్నాడు రామనాథం. తన తొందరపాటుకి సిగ్గుపడిపోయింది లలిత. చిచి, ఉద్యోగం సంపాదించాలనే ఆరాటంలో ఈ చిన్న విషయాన్ని కూడా మర్చిపోయింది. ఇప్పుడు ఈ ఉద్యోగం తనకెంత అవసరమో తనకి మాత్రమే తెలుసు. అందుకే నోటికొచ్చినట్టు వాగి ఆయనకి దొరికిపోయింది అనుకుంది. తాగండి, కాఫీ చల్లారిపోతుంది.
గబగబా తాగేసిందా కాఫీని. ఇప్పుడు చెప్పండి మీ అర్హతలు, గంభీరంగా అన్నాడాయన. నాకు ఈ ఉద్యోగం ఎంతో అవసరం. మీ పిల్లలకి ట్యూషన్ చెప్పి మీ మెప్పు సంపాదించగలనన్న నమ్మకం ఉంది, తల వంచుకుని మెల్లగా అంది లలిత. తల వంచుకుని కూర్చున్న ఆ అమ్మాయి కేసి పరిశీలనగా చూశాడు రామనాథం. లలితకి దాదాపు ఇరవై ఏళ్లుంటాయి. కోల ముఖం, పసిమి ఛాయ, పెద్ద పెద్ద కళ్ళు, తీర్చిదిద్దినట్టున్న కనుబొమల మధ్య చిన్న కుంకుమ బొట్టు, చక్కని ముక్కు, ఎర్రని చిన్న పెదవులు, సన్నని నడుము, ఆకర్షణీయమైన అంగసౌష్ఠవం. అంతెందుకు, బాపు శ్రద్ధగా గీసిన రతీదేవి చిత్రంలా ఉంది. మెళ్ళో ఒంటిపేట గొలుసు, చేతుల నిండా మట్టి గాజులు ఆమె తెల్లని శరీరానికి మరింత శోభనిచ్చాయి. చీర చౌకరకపు కాటన్ చీరైనా పొందిగ్గా కట్టుకోవడం మూలాన ఆ చీరకే అందాన్ని తెచ్చింది. ఆ పిల్ల చేతులు పాదాలు కూడా ముట్టుకుంటే మాసిపోతాయా అన్నంత సుకుమారంగా ఉన్నాయి. బారెడు జడ కుర్చీ కిందగా వేలాడుతూ నల్లతాచును గుర్తుకు తెస్తోంది. క్షణం ఆలోచనలో పడ్డాడు రామనాథం. అతని కళ్ల ముందు తన కొడుకులిద్దరూ మేనల్లుడు మెదిలారు. అంతా యువకులే. ఈ పిల్ల పాఠాలు చెప్తుందా లేక ఇంటిని కురుక్షేత్ర రణరంగంలా మారుస్తుందా అన్న అనుమానం కూడా వచ్చింది ఆయనకి. ఏమిటి సార్ ఆలోచిస్తున్నారు? కంగారుగా అంది లలిత. త్రుళ్ళిపడి ఆలోచనలోంచి ఇవతలికొచ్చిన రామనాథం తేరుకుని, అది సరే చూడండి సార్, ఒక రిక్వెస్ట్, గంభీరంగా అంది లలిత. ఏమిటమ్మా? మీరు నాకు తండ్రి లాంటి వారు. నన్ను మీరు అంటుంటే నాకు చాలా బాధగా ఉంది. దయచేసి లలిత అని పిలవండి ప్లీజ్. ఓ అంటూ నవ్వేశాడు రామనాథం. ఆయనకి అలా పిలవాలంటే కష్టంగానే ఉంది. ఎందుకో దగ్గర మనిషి అనిపిస్తుంది. ఇప్పుడు చెప్పండి సార్. మరేం లేదు, ఈ ఉద్యోగం నీకే ఇచ్చాననుకో. మీది ఈ ఊరు కాదు కాదు కదా, మరెక్కడుంటావు? ఎక్కడైనా ఇల్లు తీసుకుని. ఆయన అదోలా నవ్వాడు. బయట ఇల్లు తీసుకోవడం అంత తేలిక కాదు. అందులోనూ ఆడపిల్లవి ఒంటరిగా ఉండడం మంచిది కాదు కూడా. పోనీ ఈ ఊళ్ళో తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఉన్నారా? లేరు సార్. మరెలా? మీరే చెప్పండి సార్. పోనీ మీ నాన్నగారు ఎలాగూ మిలిటరీలో ఉన్నారు అన్నావుగా, మీ అమ్మగారిని తెచ్చుకో, మా అవుట్ హౌస్లో ఉందువు గాని. లలిత మొహం వాడిపోయింది. లేదు సార్, మా అమ్మ నా చిన్నతనంలోనే పోయింది. అంతేకాదు కనీసం నాకు తోడబుట్టిన వారు కూడా లేరు అంటుంటే ఆ గొంతు వణికింది. కళ్ళల్లో గిర్రున నీరు తిరిగింది. I'm very sorry నొచ్చుకున్నాడు ఆయన. పర్లేదు సార్. పోనీ ఓ చ ఓ పని చేస్తే? చెప్పండి సార్. నీకు మా ఇంట్లోనే ఓ గదిస్తాం, ఉంటావా? ఓ thank you sir, అంతకన్నా నాకు కావాల్సిందేముంది? తళుక్కు ఉన్నాయమ్మ కళ్ళు. అప్పుడే ఆనందపడిపోకు, ఈ ఇంటి చరిత్ర పూర్తిగా విను. ఈ ఇంట్లో నేను, నా కొడుకులిద్దరూ, కూతుళ్ళిద్దరూ కాక నా మేనల్లుడు కూడా ఇక్కడే ఉంటాడు.
అమ్మగారు సార్? లేరు. చాలా కాలం తర్వాత ఇద్దరు కవలల్ని ప్రసవించి నా భార్య కన్ను మూసింది భారంగా అన్నాడాయన. I'm sorry sir. It's all right. చెప్పండి. మా పనిపిల్ల లక్ష్మి, మాలి భార్య కాంతమ్మ తప్ప వంటవాడు కూడా మగవాడే. నీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడే ఉండవచ్చు. అభ్యంతరమా? ఎందుకు సార్? అబ్బే, ఆడదక్షత ఇంట్లో లేదని. నేనున్నానుగా సార్. మీ పిల్లల్ని క్రమశిక్షణలో ఉంచి వాళ్ళకి మంచి మా మార్కులు వచ్చి మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దుతాను సార్. అద్దె చెప్పారు కాదు? ఏం అక్కర్లేదు. లంకంత ఇల్లు, మాతో పాటే ఉండు, మాతో పాటే తిను. జీతం మాత్రం రెండు వందల రూపాయలు ఇస్తాను, ఆలోచించుకో. పరిశీలనగా ఆమెనే చూస్తూ అన్నాడు రామనాథం. కానీ ఏం జీతం చాలదా? అబ్బెబ్బే, మరి మా ఇంట్లో ఉండడానికి అభ్యంతరమా? చాచా, భలేవారే సార్. నాకు తండ్రిలాంటి మీరుండగా నాకు భయం ఎందుకు? ఇదేమన్నా అడవా? అయినా జీవితంలో ఇంత చిన్న విషయాలకు కూడా భయపడితే ఎలా సార్? అదీగాక మగాళ్ళంతా సినిమాల్లో విలన్స్లా ఉంటారా? ఒకవేళ అలా ఉన్నా నన్ను నేను కాపాడుకోగల శక్తి నాకుంది. అది కాదు నేననేది. మరి ఇంకా ఏమిటి నీ అనుమానం? నాకు ఎవరితోనైనా సరే గలగలా మాట్లాడడం అలవాటు. మీరెవరూ మరోలా అనుకోరుగా? నోనో, నాకు అలాంటి వాళ్ళంటేనే ఇష్టం. ముంగిలా బిగుసుకుపోయే వాళ్ళంటే తెగని చిరాకు. ఆ, భోజనం చేశావా? కాలింగ్ బెల్ నొక్కుతూ అన్నాడు రామనాథం. చేశాను సార్. వరండాలో సూట్ కేసు ఉంది, తెచ్చుకోనా? వినయంగా అంది లలిత. అలాగే. నా జీతం నచ్చినట్టేగా? నచ్చకేమిటి సార్, ఇన్ని సదుపాయాలు చేసి రెండు వందల రూపాయలు ఇవ్వడం అంటే మాటలు కాదు. Thank you sir, thank you very much ఆనందంగా అంది లలిత. చిన్నగా నవ్వాడు రామనాథం. నౌకర్ రాగానే, చూడు రాముడు, ఈ అమ్మాయి గారు మన విజయ విమలమ్మ గారులకి ట్యూషన్ చెప్పడానికి వచ్చారు. మనతో పాటే ఇక్కడే ఉంటారు. ఈవిడ సామాన్లు మేడ మీద దక్షిణం వైపు గదిలో పెట్టి ఆవిడకేం కావాలో చూడు అన్నాడు. రాముడు అలాగేనన్నట్టు తల ఊపి రెండమ్మాయి గారు అన్నాడు. వస్తాను సార్, రెండు చేతులు జోడించింది లలిత. ఆమె కళ్ళల్లో అంతులేని కృతజ్ఞత. చూడమ్మా, ఇక్కడ నీకేం కావాలన్నా మొహమాట పడకుండా అడుగు. నేను నీకు తండ్రిలాంటి వాడిని. అసలు ఈ ఇల్లు మీదే అనుకో. వెళ్ళు, అతను నీకు గది చూపిస్తాడు. వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో. సాయంత్రం మా వాళ్ళందరినీ పరిచయం చేస్తాను అనేసి తిరిగి ఫైల్ చూడ్డంలో మునిగిపోయాడు రామనాథం. లలిత ఉత్సాహంగా రాముడి వెనకాలే వెళ్ళి గది చూసుకుంది. సామాన్లు గదిలో పెట్టేసి వెళ్ళిపోయాడు రాముడు. అతను వెళ్ళాక గదంతా కలయ చూసిందోసారి. గది విశాలంగా ఉండి అందంగా అలంకరించబడి ఉంది. గదిలో అందమైన కార్పెట్, దాని పక్కనే పెద్ద మంచం, పరుపు, ఓ టేబుల్, రెండు కుర్చీలు, ఓ మూలగా డ్రెస్సింగ్ టేబులు, టేబుల్ మీద ఫ్లవర్ వాజ్లో న్యాచురల్ ఫ్లవర్సు ఎంతో కళాత్మకంగా ఉందా గది. లలిత.
లలితకు ఆ గది ఎంతో నచ్చింది. నిజంగా రామనాథం గారెంతో మంచివారు. లేకపోతే ఓ పేద టీచర్కి ఇన్ని సదుపాయాలున్న గది ఇస్తారా అనుకుంది మనసులోనే. వడలికగా మంచం మీద వాలి కూనిరాగం తీయబోయి టక్కున ఆపేసింది. ఆమెకెంతో ఉత్సాహంగా ఉంది. ఇంత తేలిగ్గా తనకి ఉద్యోగం వస్తుందని అనుకోలేదామె. క్వాలిఫికేషన్ లేకపోయినా మొండిగా బయలుదేరింది. ధైర్యం చేసినందుకు ఫలితం ఉంది అనుకుంది మరోసారి. ఏమైనా సరే ఇక్కడ మంచి పేరు తెచ్చుకోవాలి. అనుభవం లేకపోయినా ఆ పిల్లలకి చక్కగా పాఠాలు చెప్పాలి. ఆ రామనాథం గారి మెప్పు పొందాలి. అయినా ఆ పిల్లలు చెప్పిన మాట వింటారో వినరో, అసలే తల్లి లేని పిల్లలు, తనలా గడుగ్గాయలేమో. అయినా తప్పదు, మెల్లగా వాళ్ళని దారిలోకి తీసుకురావాలి. దారిలోకి రాకపోతే నాలుగు ఉతికితే సరి. అమ్మో, ఇంత డబ్బు ఇచ్చి నన్ను పెట్టింది వాళ్ళని ఉతకడానికా? తనలో తానే నవ్వుకుంది లలిత. కాసేపు కిటికీలోంచి అందంగా కనిపించే తోటని చూసి తిరిగి మంచం మీద పడుకొని ఆలోచిస్తూనే నిద్రలోకి జారిపోయింది. డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్న వాళ్ళంతా తలో రకంగా ఆలోచిస్తున్నారు. రామనాథం పెద్ద కొడుకు చంద్రం డాడీకి మ వయసులో మతిపోయినట్టుంది. లేకపోతే ముక్కు మొహం తెలియని అమ్మాయిని ఇంట్లోకి రానివ్వటమే కాక మేడ మీద అమ్మగది ఇవ్వటం, మేమంతా ఆవిడ గారి కోసం ఇలా పడిగాపులు కాయటం, చిచి మనసులోనే తెగ విసుక్కుంటూ కుర్చీలో అసహనంగా కదులుతున్నాడు. రెండోవాడు రవి. అతని కళ్ళు సూర్యకిరణాలంత తీక్షణంగానూ ఉంటాయి ఉంటాయి. అతనికి ఈ పరిస్థితి నచ్చలేదు. ఎంత సాత్వికంగా అమాయకంగా కనిపిస్తే మాత్రం గ్రాడ్యుయేట్ కావాలని ప్రకటించి టెన్త్ క్లాస్ అమ్మాయి వచ్చి బతిమాలగానే బుర్ర ఊపేస్తారా? పోనీ అది ఆయన ఇష్టం అనుకుంటే పెద్ద రాణి గారు వస్తున్నట్టు ఆవిడ గారి కోసం మేము ఎదురు చూస్తూ కూర్చోవడం. తను అర్జెంటుగా ఓ ఫ్రెండ్ని కలవాలి, హడావిడిగా వెళుతుంటే డాడీ వచ్చి కాసేపంతా ఆగండి, అమ్మాయిని పరిచయం చేస్తాను అంటూ ఆవిడ గారి చరిత్రంతా ఓ రామాయణంలా చెప్పుకురావడం. చిచి గొణుక్కుంటూ తప్పనిసరిగా కూర్చున్నాడు. లోలోపల ఎంత గొణుక్కున్నా పైకి మాత్రం ఏమీ అనలేదు. తండ్రంటే ఇద్దరికీ ఒక విధమైన భయమే. అయితే ఆయన మేనల్లుడు ప్రభుకి మాత్రం మహా సరదాగా ఉంది. మామయ్య ఒక చక్కని చుక్కను ట్యూటర్గా నియమించడం, ఇంట్లో ఆశ్రయం ఇవ్వటమే కాక అత్తయ్య గది ఇవ్వటం, పైగా ఆ అమ్మాయికి ప్రత్యేకమైన గౌరవం ఇవ్వటం, దీని వెనుకేమైనా కథ ఉండి ఉంటుందా? ఏది ఏమైనా ఆడపురుగే లేని ఈ ఇంట్లో కాస్త ఆడగాలి తగులుతుంది ఉత్సాహంగా అనుకున్నాడు. మరో పది నిమిషాలు గడిచాయి. లలిత కిందికి రాలేదు. ఒరే చంద్రం, మెల్లగా పిలిచాడు ప్రభు. ఏమిటి అన్నట్టు చూశాడు చంద్రం. ఆ అమ్మాయిని చూశావురా అన్నాడు కుతూహలంగా.
అన్నాడు చంద్రం. ఏరా రవి నువ్వు? నేను మీతో పాటే కదరా వచ్చింది కస్సుమన్నాడు రవి. అవును రోయ్, మర్చిపోయాను, కోపాడకు మరి. మరి ఎవరికి తెలుస్తుంది స్వగతంగా అనుకున్నాడు ప్రభు. నేను చూశాను బాబు అన్నాడు భీముడు. భీముడు ఆ ఇంట్లో వంటవాడు, ఒంటరివాడు, ఎన్నో ఏళ్లుగా వారింట్లో ఉన్నవాడు. అతనంటే అందరికీ ఇష్టం. ఎవరేది కోరినా ఆ వంట కాలు విసుగు విరామం లేకుండా చేసి పెడతాడు. కొసరి కొసరి తినిపిస్తాడు. కాకపోతే కాస్త గంభీరంగా కనిపిస్తాడు, మితభాషి. చూడ్డానికి మాత్రం నిజంగా భీమసేనుడిలాగే ఉంటాడు. ఎలా ఉంది పిల్ల? ఓ కన్ను మూసి తమాషాగా నవ్వుతూ అన్నాడు ప్రభు. నేను మాట్లాడలేదు గాని బాబు, హాల్లోంచి మేడ మీదకెళ్తుంటే చూశాను. బంగారు బొమ్మలాగుంది. లక్ష్మీదేవి దిగి మన ఇంటికొచ్చినట్టుంది. అయినా బాబు, ఆ ముఖంలోని కళ చూడాల్సిందే తప్ప చెప్పడం కుదరదు. ఆ తలకట్టుంది, నల్లతాచులా బారెడు పొడుగుంది. నేనింత వరకు అంత జుట్టున్న వాళ్ళని చూడనే లేదు. ఎన్నడూ లేంది భీముడు గడగడా మాట్లాడుతూ ఆమెను వర్ణిస్తుంటే అంతా కుతూహలంగా వింటున్నారు. నేను అమ్మాయి గారితో మాట్లాడాను కూడా గర్వంగా అన్నాడు రాముడు. అదేదో చంద్రమండలం మీద అడుగుపెట్టానన్నంత గొప్పగా. ప్రభు ఏదో అనబోతుండగా రాముడు ఇలారా అన్న రామనాథం కేక విని అంతా క్వైట్గా అయిపోయారు. రాముడు ఆయన దగ్గరికి వెళ్ళాడు. అమ్మాయి గారిని పిలు అన్నాడు రామనాథం. రాముడు మేడ మీదకి వెళ్ళి లలిత గదిగుమ్మం దగ్గర నిల్చుని మెల్లగా పిలిచాడు. లలిత పలకలేదు. అమ్మాయి గారు అంటూ ఈసారి గట్టిగా పిలిచాడు. అతని కేకకు ఉలిక్కిపడి క్షణం అయోమయంలో పడి వెంటనే తేరుకుని తనున్న పరిసరాల్ని గుర్తించింది లలిత. ఎదురుగా ఉన్న రాముణ్ణి చూసి చెంగున మంచం దిగి, ఏమిటి రాముడు అంది గబగబా. బాబుగారు రమ్మంటున్నారమ్మా, సాయంత్రం ఐదు దాటింది, అందరూ టిఫిన్ తినకుండా మీకోసం చూస్తున్నారు అనేసి వెళ్ళిపోయాడు రాముడు. ఆవిడ ప్రవర్తన వాడికేం నచ్చలేదు. పనికోసం వచ్చి పెద్ద మహారాణిలా మేడెక్కి పడుకోవడం, ఐదు గంటలు దాటుతున్నా నిద్రలేవకపోవటం చూస్తుంటే వాడికి ఒళ్ళు మండిపోతుంది. కాస్త సిగ్గుపడుతూ తల సవరించుకుని మెల్లగా మెట్లు దిగి హాల్లోకొచ్చింది లలిత. ఆమె మెట్లు దిగుతుంటే హాల్లో మెట్ల ఎదురుగా ఉన్న గదిలోంచి కర్టెన్ తొలగించుకుని రెండు చిన్నారి ముఖాలు తొంగి చూస్తున్నాయి కుతూహలంగా. హాల్లో రామనాథం నవ్వుతూ నిల్చుని ఉన్నాడు. సారీ సార్, ప్రయాణ బడలిక వల్ల కాబోలు ఒళ్ళు తెలియని నిద్ర పట్టింది. అంతా నా కోసం చూస్తున్నారట కదా, ఓ వెరీ సారీ నొచ్చుకుంటూ అంది. పర్వాలేదమ్మా, ఒక్కొక్కసారి అంతే. ఇదిగో వీళ్ళిద్దరే మీ శిష్యులు, విజయ, విమల. సిగ్గుపడుతున్న వాళ్ళిద్దరినీ చెరో చేత్తో పొదివి పట్టుకుని తీసుకొచ్చి ఇక నుంచి ఈవిడ మనతో మనతో పాటే మన ఇంట్లోనే ఉంటారు, మీరు ఈవిడ చెప్పినట్లు విని చక్కగా చదువుకోవాలి అంటూ పరిచయం చేశాడు రామనాథం.
పిల్లలిద్దరూ ముద్దుగా విష్ చేశారు. లలితకు ఆ పిల్లల్ని చూస్తుంటే ఎంతో ముచ్చటేసింది. అమ్మ పోతే పోయింది, ఇలాంటి చెల్లెళ్ళనైనా ఉంచకూడదు తన తనకు అనుకుంది బాధగా. పిల్లలిద్దరినీ ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది. రండి టిఫిన్ చేద్దాం అంటూ వాళ్ళని వెంటబెట్టుకుని డైనింగ్ హాల్లోకి నడిచాడు రామనాథం. అప్పటి వరకు గుసగుసలాడుకుంటున్న వాళ్ళంతా టక్కున మాటలు ఆపేసి అప్రయత్నంగా లేచి నిలుచున్నారు. చూడమ్మా, వీడు నా పెద్ద కొడుకు చంద్రం, ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. వీడు నా చిన్న కొడుకు రవి, ప్రస్తుతం గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నా త్వరలో సొంతంగా నర్సింగ్ హోమ్ ఓపెన్ చేయబోతున్నాడు. వీడి మాట కాస్త కరుగ్గా ఉంటుంది కానీ మనసు మాత్రం సున్నితమే. ఇంకా వీడు నా మేనల్లుడు ప్రభు, విదేశాల్లో ఎంబీఏ పూర్తి చేసుకొచ్చాడు. నిజం చెప్పాలంటే బిజినెస్లో నాకు కుడి భుజం లాంటి వాడు. వాడు లేకపోతే నాకు క్షణం గడవదు. ఇంకా ఇతను భీముడు. వంటవాడు అనే కంటే మాలో ఒకడు అంటే బాగుంటుందేమో. ఇంకా లక్ష్మి చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే పెరిగింది. మా పిల్లలతో పాటే రాముడు ముందే పరిచయం అయ్యాడుగా. ఈవిడేనర్రా మన విజయ విమలల టీచర్, పేరు లలిత అంటూ పేరు పేరున పరిచయం చేశాడు రామనాథం. నమస్కార ప్రతి నమస్కారాలు పలకరింపులు అయ్యాక అంతా టిఫిన్ కాఫీలు తీసుకున్నారు. ఎవరికి వారే లలితను చూశాక కాస్త తికమకపడ్డారు. ఎంత అందం, ఎంత ఆకర్షణ, భీముడన్నట్టు వర్ణించటం కుదరదు, కళ్ళతో చూడాలే గాని అనుకున్నారు. ఎంతో గలగలా మాట్లాడే లలితకు కూడా ఆ ముగ్గురు యువకుల్ని చూసేసరికి కాస్త బెరుకులాంటిది కలిగింది. చంద్రానికి దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదేళ్లు ఉండొచ్చు. భారీ శరీరం, పచ్చని రంగు, మొహం మాత్రం కాస్త అమాయకంగా ఉంటుంది. రవిది చామన ఛాయ, ఉంగరాల జుట్టు, మంచి పర్సనాలిటీ, చూపులు మాత్రం తీక్షణంగా ఉంటాయి. ప్రభు కూడా ఇంచుమించు ఇలాగే ఉంటాడు. అయితే కాస్త షోకిల్లా ఉంటాడు, దర్జాగా బలంగా ఉంటాడు. బట్టలు నలగనివ్వడు. కళ్ళు పెదవులు ఎప్పుడూ నవ్వుతున్నట్టే ఉంటాయి. వీళ్ళంతా బ్రహ్మచారులేనా? ఉద్యోగాలు చేస్తూ కూడా ఇంకా పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోలేదో? అలా ఆలోచనలో పడిపోయిన లలిత లక్ష్మి పిలుపుతో ఈ లోకంలోకొచ్చి కంగారుగా చూసింది. డైనింగ్ హాల్లోంచి మగాళ్ళంతా వెళ్ళిపోయారు, భీముడితో సహా. విజయ విమల మాత్రం చెరోవైపు కూర్చుని తననే దీక్షగా చూస్తున్నారు. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.